మంత్రి గుమ్మడి సంధ్యారాణి విజయనగరం జిల్లా సాలూరులో గిరిజనులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ధింసా నృత్యాలు, గిరిజన సాంప్రదాయ వేషధారణలతో ఆకట్టుకున్నారు.
మరి అమ్మవారి కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు, పాల్గొంటున్నారు. కార్యక్రమాలన్నీ కూడా అందరూ కూడా పాల్గొవలసిందిగా కోరుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతూ ఉన్నాము. ప్రజా ప్రతినిధులు, అధికారులు, మన గిరిజన బిడ్డలందరూ కూడా ఈ యొక్క ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన గిరిజన తల్లి శ్రీమతి సంధ్యారాణి మేడం గారు, గిరిజన సంక్షేమ శాఖ మాధ్యులు, శ్రేయసి సంక్షేమ శాఖ మాధ్యులు, మహిళా బిడ్డ, వారికి స్వాగతం. మన తల్లి ముద్దు బిడ్డ, గిరిజన బిడ్డ, మన సంధ్యమ్మ గారు, మన మంత్రివర్యులు వారు అమ్మవారి
ఇందాక సోదరులు మంచాల వెంకటరమణ గారు చెప్పారు, ప్రతి గ్రామానికి కూడా గోకులాలు ఇస్తుంటాం. ప్రతి మండలానికి 100 నుంచి 200 దాకా గోకులాలు ఇచ్చి అందరినీ ఎంకరేజ్ చేసి గోవుల్ని మళ్ళీ పెంచి గోవులతో పాడి పశువులు సంపద తేవాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు ఈరోజు. అలాగే డోలీ మోతలు ఉండకూడదు అని ముఖ్య ఉద్దేశంతో దాదాపు కేవలం మన రాష్ట్రంలో గిరిజనులు ఎవరు కూడా డోలీ మోతల్లో ఇబ్బంది పడకూడదు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఎందుకంటే అందరికీ హిందువులందరికీ సంక్రాంతి ఉంటుంది, క్రిస్టియన్లందరికీ క్రిస్మస్ ఉంటుంది, ముస్లింలందరికీ కూడా రంజాన్ ఉంటుంది. కానీ ప్రపంచం అందరికీ కూడా ఒకే ఒక పండుగ, అది ఆదివాసీ దినోత్సవ పండుగ.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కష్టపడి పెంచుతున్నారు, మీ కష్టం పిల్లలకు తెలియాలి, కానీ మీ కష్టాలు ఆ పిల్లలు పడకూడదు. మన కష్టం ఎప్పుడు మన పిల్లలు పడకూడదు, కానీ మనం ఏం కష్టపడుతున్నామో పిల్లలకు ఖచ్చితంగా తెలియాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్న యువత అందరూ కూడా పెద్దవాళ్ళని కొంచెం గైడ్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే ఇంకా మూఢనమ్మకాలని, మూఢ ఆచారాలని కొన్ని వదిలిపెట్టాలి మనం. కొన్ని అందరూ కూడా చక్కగా చదువుకొని మంచి మన రాజ్యాంగం, మన మహానుభావుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ పవన్ కళ్యాణ్ గాని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గాని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు సునిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈ మధ్యకాలంలో స్కూల్స్ అన్నిటి మీద దృష్టి పెట్టారు. ఇక్కడ టీచర్స్ అందరూ ఉన్నారు. స్కూల్ అన్ని ప్రతి స్కూల్లో ప్రతి తరగతికి ఉపాధ్యాయుడు ఉండడం మీరు ఇప్పుడే చూస్తుంటారు. ఇప్పుడే వచ్చారు. 16,500 టీచర్ పోస్టులు చేస్తున్నాం. కాబట్టి ప్రతి స్కూల్కి కూడా టీచర్లు వస్తారు, అందరూ చక్కగా చదువుకోవచ్చు. ఫైనల్ గా ఒక్క విషయం మాత్రం చెప్తాను, 10 ఎస్టీ కుటుంబాలనే దత్తత తీసుకున్నాను. ఎందుకనంటే మీరు కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా మన బిడ్డల్ని, మన జాతిని ఉద్ధరించాలనే మంచి ఉద్దేశంతో దయచేసి ఎవరికైతే వెసులుబాటు ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా దత్తత తీసుకోవాలి. చాలా మంది ఏమనుకుంటారు, దత్తత తీసుకోవాలంటే వాళ్ళు ఈ రోజు నుంచి చివరి దాకా పెంచాలేమో, పోషించాలేమో అనుకుంటున్నారు. అది కాదు, వాళ్ళకి మనం ఏదైనా ఒక ఉపాధి కల్పించడం, గేదె ఇవ్వడమా, ఒక కూరగాయల బండి ఇవ్వడమా, ఒక ఆటో ఇవ్వడమా, ఒక రిక్షా ఇవ్వడమా, ఏదైనా వాళ్ళు సంపాదించుకోవడానికి అనుకూలంగా ఏదో ఒకటి ఇవ్వడం. వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా 100 పడకల హాస్పిటల్ కూడా మనం రెడీ చేసాం. అక్కడైతే స్పెషలిస్టులు చాలా మంది ఉంటారు కాబట్టి చేయొచ్చు. మనం ఆ ఉద్దేశంతో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా కోట్లాది రూపాయలు వెచ్చించి అక్కడ హాస్పిటల్ కట్టించడం జరుగుతుంది. అలాగే ఇందాక సోదరు డీడీ గారు కూడా చెప్పారు, అన్ని స్కూల్స్ కి ఇంతకు ముందు.